తల్లి చెంతకు తరలిన గణనాథుడు, మేళతాళాలతో సాగిన గణేశ నిమజ్జనోత్సవం. వినాయక చవితి పర్వదినం సందర్భంగా మండలంలోని వాడవాడలా వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు వివిధ రూపాలలో గణేశుని విగ్రహాలను ఏర్పాటు చేసి 3 రోజుల పాటు ధూపదీప నైవేద్యాలతో పూజలు నిర్వహించి సోమవారం మూడవ రోజు సందర్భంగా ఆయన తల్లి గంగాదేవి చెంతకు తరలించారు. విగ్రహాల మండపం వద్ద ఉట్టి కొట్టడం, అన్నప్రసాద వితరణ నిర్వహించి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ వైభవోపేతంగా వినాయక విగ్రహాల గ్రామోత్సవం నిర్వహించి కేరింతలతో ఉత్సాహంగా నిమజ్జనోత్సవం నిర్వహించారు. కాగా నిమజ్జనోత్సవం సందర్భంగా నిమజ్జనం నిర్వహించి కెసి కెనాల్, తెలుగుగంగా తదితర ప్రాంతాల వద్ద పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఆ లోపల అట్టే కూర్చో ఉన్నాకండి. అంటే ఇక్కడ దేవుడు ప్రసాదం పెడుతున్నారు. వినాయక ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రసాదం తీసుకోండి వెళ్ళి.
బాగున్నాయి.
ట్రాక్టర్ ముందు పోనీ అమ్మా. బొమ్మ కొంచెం దూరంగా ఉండండి, ఈ పక్క ఉన్నాకండి. ఏ పూజా సామాగ్రి ఏమన్నా ఉంటే వేసుకో కింద. పనమ్మా.